P M C ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం తిరుపతిలో జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞం ప్రపంచ శాంతి కోసం జరుపుకుంటున్న పిఎంసి జరుపుకుంటున్న మహాయజ్ఞంలో భాగంగా ఇలా నాలుగో రోజు మనం తెలంగాణ రాష్ట్రంలో తిరగటం జరుగుతుంది. మరి పిఎంసి ఎండి గారు ఆనంద్ బుద్ధ గారు వచ్చి స్వయంగా మన మెడిటేటర్స్ ఎవరైతే ఉండారో ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, గ్రామ గ్రామాలకు వెళ్ళి మరి చెప్పటం, మరి ఆహ్వానించటం, తిరుపతికి రమ్మని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మనం మంచిర్యాల జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండం. మరి పిఎంసి జిల్లా ఇన్ఛార్జి మన రామచంద్ర గారు, వారి సతీమణి శైలజ గారి ఇంట్లో మనం ఉండం. వారి యొక్క కార్యక్రమంలో మరి ఎంతోమంది ఇక్కడ పిరమిడ్ మాస్టర్స్ని పిలిచి పిలిపించడం జరిగింది. వారితో మనం మాట్లాడుకుందాం. మరి ఎన్నో విషయాల్లో, మరి ఎన్నో కార్యక్రమాల్లో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ప్రపంచంలో ఏది జరుగుతున్నా కూడా, ఎక్కడ ఏమి ఉన్నా కూడా మనం ధ్యానంతోనే సాధ్యమని చెప్పేసి మనకి యాగాలు, యజ్ఞాలు, మరి ధ్యాన మహాచక్రాలు జరుపుకోవటం చేసుకుంటున్నాం. అది అందరికీ తెలిసిన విషయం. మరి ఈరోజు తిరుపతిలో జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞం గురించి మరొకసారి, మరి ఇంతకుముందు పత్రిజీ గారు ఉన్నప్పుడు వారు ఊరూరు వచ్చి మరి జిల్లాలలోకి వచ్చి తిరిగి చెప్పడం జరుగుతుండేది. మరి దాని యొక్క బాధ్యత మళ్ళా ఇప్పుడు మనకి మన ఎండి గారు ఆనంద్ బుద్ధ గారు రావటం, మరి దాన్ని పూర్తి చేయటం, పత్రిజీ యొక్క ప్రతిరూపంగా మరి ఆనంద బుద్ధ గారు వచ్చి మనకి చెప్పటం ఎంతో సంతోషదాయకం. మరి ఇక్కడ చాలామంది మాస్టర్స్ ఉన్నారు, మంచిర్యాల మాస్టర్స్, వారితో మనం మాట్లాడుకుందాం. ముందుగా మన పిఎస్ఎస్ మీడియా లిమిటెడ్ డైరెక్టర్ మన ఖమ్మం ఆనంద్ ప్రసాద్ గారు ఉన్నారు. వారి మాటల్లో మనం విందాం. Thank you, thank you.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పాదపద్మాలకు నమస్కారం చేస్తూ ఇక్కడ విచ్చేసిన ఆత్మబంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పిఎంసిని వీక్షిస్తున్న ధ్యాన మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మంచిర్యాల పట్టణంలో ఇక్కడున్న పిరమిడ్ మాస్టర్స్ని తిరుపతి ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానించడం కోసం రావడం జరిగింది. గత పదిహేను సంవత్సరాలుగా మంచిర్యాలతో నాకు అద్భుతమైనటువంటి అనుబంధం ఉంది. మరి ఇక్కడున్న సింగరేణి కాలరీస్ బెల్ట్ చాలా అద్భుతంగా ధ్యానం చేస్తూ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఎంతో అద్భుతంగా విశేషంగా ప్రచారం చేస్తూ ఇక్కడ దాదాపు ముప్పై పిరమిడ్లు లోకల్లో ఉన్నాయి. మరి పిఎస్ఎస్ మూమెంట్ ఇంకా ఇంకా విశేషంగా దీన్ని అభివృద్ధి చేయడం కోసం ప్రతి ఏరియాలో కూడా మనం సప్తాహాలు నిర్వహించి మరి పత్రిజీ ఏదైతే మనకు మార్గదర్శనం చేశారో ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్, మరి అంటే మాన్యువల్గా పూర్వకాలంలో మనం ఇంటికి పాంప్లెట్లు పెట్టి ఇచ్చి ప్రచారం చేసి ఎంతో కష్టపడి ఇప్పటివరకు తీసుకొచ్చాం. ఈరోజు పిఎంసి ఉంది. ఈ పిఎంసి ద్వారా మీరు ఎక్కడ ఏ ప్రోగ్రాం చేసినా సరే ఇక్కడ జరుగుతుంది అని మీరు విషయాన్ని కనుక పిఎంసికి పంపిస్తే అక్కడి నుంచి మీ ఏరియాలో జరిగేటువంటి ప్రచార కార్యక్రమాలు మరి అక్కడి నుంచే ప్రసారం చేయడం జరుగుతుంది. అది ఎక్కడ ఎవరికైనా కూడా ఆ విషయాలు తెలిసి అక్కడ క్లాసులకు అటెండ్ అవ్వడం జరుగుతుంది. మీ అడ్రస్తో పాటు అవన్నీ కూడా ఇప్పటి నుంచి మనం యాడ్స్ రూపంలో మనం ఇవ్వచ్చు. ఈ ప్రచారాన్ని ఇంకా ఇంకా ఉధృతం చేయడం కోసం పిఎంసి ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటుంది. తప్పకుండా మనం దీన్ని ముందుకు తీసుకెళ్దాం. మరి ఇంకా మరి ఎనిమిది వందల కోట్ల మందికి ఈ ప్రచారం అందించాలి అంటే పిఎంసి ఇంకా ఇంకా బాగా పనిచేయాలి. దానికి ఇంకా శక్తివంతంగా పనిచేయడం కోసం మనం తిరుపతిలో మరి సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు ధ్యాన మహాయజ్ఞం చేసుకుంటున్నాం. మనందరం కలిసి ఈ యొక్క పిఎంసిని ఇంకా విశేషంగా మరి శక్తివంతంగా పనిచేయడానికి మనం మన శక్తిని ఇద్దాం. అది ఐదు వేల రెట్లు మరి ప్రపంచానికి అందించబడుతుంది. అలాగే లక్షల మంది పరోక్షంగా టీవీల దగ్గర ఇంకా మన సెల్ ఫోన్లు పెట్టుకొని ఎవరికి అవకాశం ఎలా ఉంటే అలా ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు, మరి ఏడు రోజుల పాటు అద్భుతమైనటువంటి ఈ ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమాన్ని పిఎంసి ద్వారా వీక్షిస్తూ అలాగే ప్రత్యక్షంగా అవకాశం ఉన్న వాళ్ళు పాల్గొంటూ మరి ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేద్దాం. అందులో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాల్సిందిగా ఇక్కడి నుంచి మీ అందరికీ పిలుపునిస్తున్నాం. అలాగే మరి ఈ కార్యక్రమానికి అన్నదానం జరుగుతుంది. ఇంకా దీనికి కావాల్సినటువంటి మరి ఈ పిఎంసిని ప్రసారం చేయడానికి ఎంతో మనకు వ్యయ ప్రయాసాలకు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క భాగస్వామ్యం అవసరం.
మనం ఎలాగూ తెలుసు కాబట్టి మనం ఇస్తాం. కానీ ఒక ఆది భిక్షు షిరిడి సాయిబాబా, బుద్ధుడు మరి ఎలాగైతే అందరి దగ్గరికి వెళ్ళి భిక్షాటం చేసి వాళ్ళ యొక్క కర్మ ఫలితాన్ని ఆ కార్యక్రమంలో ఒక విషయ విశ్వ కళ్యాణం కోసం జరిగేటువంటి కార్యక్రమాల్లో ఎలా భాగస్వాములు చేస్తారో అలాగే మనం కూడా బుద్ధుళ్ళుగా, పత్రిజీ ఎప్పుడు చెప్తుంటారు, ధ్యానం చేసేవాడు బుద్ధుడైతే ధ్యానం చేసేవాడికి భోజనం పెట్టేవాడు పరమ బుద్ధుడు అని. మనం అంతా పరమ బుద్ధుళ్ళుగా అందరి దగ్గరికి వెళ్ళి తలా పది రూపాయలు మనం అందులో దానం చేసే విధంగా మనం మరి మనం అంతా ప్రయత్నం చేసి ఈ కార్యక్రమాన్ని లక్ష మందికి పైగా భాగస్వాములు చేయాలని మీ అందరికీ ఈ వేదిక ద్వారా పిలుపునిస్తూ thank you very much.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మాభివందనాలు. మరి తిరుపతిలో జరిగే ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానించడానికి వచ్చేసిన మన పిఎంసి ఎండి ఆనంద్ బుద్ధ గారు మరియు డైరెక్టర్లు వారు మంచిర్యాల మాస్టర్లను ఆహ్వానించుటకు వచ్చారు. మరి ఈ యొక్క కార్యక్రమంలో మన మంచిర్యాలలో వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి సమాచారం తెలియజేసినాం, మళ్ళీ కూడా తెలియజేస్తాం. ఇంతకుముందు గతంలో హనుమంతరావు గారు వచ్చి అందరికీ దీని ధ్యానమాయాగం గురించి చెప్పారు. దానికి అన్నదానానికి కొన్ని విరాళాలు బుక్స్ ఇచ్చాడు. మరి ఎవరైనా ఉంటే ఆ ఫుల్ఫిల్ చేసి వెంటనే వారికి అంది అందించాలి. మరి ఈ యొక్క లోక కళ్యాణం కోసం పాటుపడుతున్న మన పిరమిడ్ పిఎంసి జ్ఞానాన్ని అందిస్తూ ఎంతో ఉన్నతంగా మరి పిఎంసి అభివృద్ధి కూడా ప్రతి ఒక్కరికి ధ్యానం అందాలంటే పిఎంసి ఇంకా అభివృద్ధి జరగాలి. ఆ పిఎంసి అభివృద్ధి కొరకు ఈ యొక్క యాగంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందరం పాల్గొంటాం. జై పత్రిజీ, జై పిఎంసి.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి, స్వర్ణమాల పత్రిజీ గారి దివ్య స్ఫూర్తితో మన తిరుపతిలో జరిగే సెప్టెంబర్ పదహారు నుండి ఇరవై రెండు వరకు మహాపుణ్యక్షేత్రం తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంతో అద్భుతంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబడుతుంది. మరి ఆ యజ్ఞము ఒక ముఖ్య ఉద్దేశం ఇందాక మరి మనం చెప్పుకున్నట్టుగా పిఎంసి డెవలప్మెంట్ కోసం. నిజంగానే కూడా ఇవాళ పిఎంసి ద్వారాగా ఇన్ని దేశాలు, ఇన్ని కోట్ల మందికి స్ఫూర్తిదాయకమైంది, కోట్ల జీవులు కాపాడబడ్డాయి. ఎవరిని అడిగినా కానీ మేము పిఎంసి చూసి వస్తున్నాం అంటున్నారు. కాబట్టి ఈ పిఎంసి ఇంకా ఉధృతంగా వర్క్ చేయాలంటే మనం ఇలాంటి యజ్ఞాలు, మరి పుణ్యభూమి, వేదభూమి, తపశ్శక్తి కలిగిన భూమి మన భారతదేశం. ఈ భారతదేశానికి మరి వేదాలకు పుట్టినిల్లు, వేదాలన్నీ ఘోషిస్తున్నాయి ధ్యాన యజ్ఞాలు చేయాలని. ఎందుకంటే మన కోసం మనం చేసుకునే ధ్యానము మన కోసం ఉపయోగపడుతుంది. కానీ ఒక సమిష్టిగా వేలాది మందితో మరి పరోక్షంగా లక్షలాది మందితో చేసే యజ్ఞానికి ఎంతో శక్తి ఉంటుంది. మరి అనంతమైన శక్తిని, విస్ఫోటనాలని మనము ఆ విశ్వానికి కనెక్ట్ చేస్తూ మనకు జరుగుతున్న ఇవాళ యుద్ధాలు కానివ్వండి, వైరస్లు కానివ్వండి, మరి అగ్ని ప్రమాదాలు, భూకంపాలు, మరి ఎన్నో రకాలుగా మనం వైపరీత్యాలకు గురి అవుతున్నాం. చిన్నపిల్లలు కూడా అలా చనిపోతున్నారు. ఎందుకు అంటే ప్రకృతి వైపరీత్యాలకు గురి అయిపోయింది, ప్రకృతికి దూరంగా మనం ఉన్నాము. మరి ప్రకృతి శాంతి కోసం, విశ్వశాంతిలో భాగంగా ప్రపంచ శాంతి కోసం జరిగే ఆ ధ్యాన మహాయజ్ఞానికి మరి మన స్వామి గారు, మన ఆనంద బుద్ధ గారు, మరి పత్రిజీ దూతగా మరి చందర్ గారు, మరి ఈ సార్ మరి ఈ సార్ గారు చక్కగా పిరమిడ్ కట్టారు, మేడం గారు మరి ఎంతో అద్భుతంగా మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఇంతమందిని తీసుకొచ్చారు. కాబట్టి సార్ గారికి, మేడం గారికి, ఇక్కడ వాళ్ళందరికీ, మన ఆనంద్ బుద్ధ గారికి, మరి ఈ మంచిర్యాల పిరమిడ్ సొసైటీ మాస్టర్స్కి, మన హనుమంతరావు గారికి, ఆనంద్ ప్రసాద్ గారికి మరొకసారి మనం గట్టిగా క్లాప్స్ కొట్టుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి సారు ఏ అయితే యజ్ఞాలు తలపెట్టినప్పుడు ఎలా అయితే అందరి దగ్గరికి వెళ్తాడో అలా మరి పత్రిజీ దూతగా వాళ్ళు వచ్చారు మన దగ్గరికి. ప్రతి ఒక్క జిల్లా, మండలం, మరి ప్రతి ఒక్క గ్రామానికి కూడా టచ్ చేస్తూ వాళ్ళు మరి ఎంత చక్కగా ఎన్నో పనులు ఉంటాయి. రెండు నెలల ముందే ఈ ప్రోగ్రాం పెట్టుకున్నారు వాళ్ళు. కానీ ఆ ప్రోగ్రా ప్రోగ్రాంలంతా పక్కన పెట్టి అందరికీ వాళ్ళకి గొప్ప చెప్పి అది నడిచేది నడుస్తూ ఉంది. మరి ఇలా నాలుగు రోజుల కింద సూర్యాపేట, ఖమ్మం, కొత్తగూడెం, భద్రాద్రి, మరి పాల్వంచ, తర్వాత జనగాం, వరంగల్, హనుమకొండ, పొద్దున కరీంనగర్, మరి ఇలా నిద్రాహారాలు మానేసేనా నిజంగానే కూడా ఈ ఈ యజ్ఞం కోసం వాళ్ళు వర్క్ చేస్తున్నారు గట్టిగా. మరి మన మేనేజింగ్ డైరెక్టర్ ఆనంద్ బుద్ధ గారికి గట్టిగా క్లాప్స్ కొడదాం. నిజంగా ఫస్ట్ చేస్తున్నారు పిఎంసి. ఇది పిఎంసి చేసే ధ్యాన మహాయజ్ఞం రెండు వేల మూడులో పత్రిగారు చేశారు ధ్యాన యజ్ఞం, అది మన ఏడు రోజులు. మరి ఇది స్ఫూర్తిగా మళ్ళీ చేస్తున్నారు ఈ పిఎంసి ఆధ్వర్యంలో పిఎస్ఎస్ఎం సహకారంతో ఈ అద్భుతానికి. మరి అక్కడ ఎంతోమంది జ్ఞానులు, యోగులు, ఋషులు, పరమ గురువులు, మరి ఎంతోమంది అక్కడ అన్న ప్రసాద వితరణ ఉంటుంది. కొన్ని లక్షల మందికి ఏడు రోజులు మరి అన్నదానం మహామహా పుణ్యకార్యం, జన్మ జన్మల పుణ్యఫలం. మరి అలాంటి యోగులకు ఇంకా పవిత్రమైనది మరి అన్నదానం. ఆ ప్రకృతి కృపకు మనం అందరం పాత్రలు కావాలి, ఆ వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాలి, మన పత్రిజీ గారి కృపకు పాత్రలు కావాలి. మనం అందరం కూడా మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసం మనమే కాకుండా మరి ఎంతో మందికి స్ఫూర్తిదాయకం కావాలి. ఇట్లా మనం ఒక అవకాశం వచ్చింది, ఈ పాంప్లెట్ తీసుకుని మనం వెళ్ళొచ్చు అనమాట. మేము ఖమ్మంలో స్టార్ట్ చేసాం జోల కార్యక్రమం. మరి గాంధీ చౌక్ అంటే మహాత్మా గాంధీ అహింసకు మారు పేరు. మన కాన్సెప్ట్ అంతా కూడా అహింస జగత్తు కోసమే. పత్రిగారిది నా ఒకే ఒక కోరిక, నా ఒకే ఒక కల, అహింసాయుత భూమాతను కళ్ళారా వీక్షించాలంటాడు. మరి దానికి ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు ఇవన్నీ కూడా లక్ష్యాలు అయినాయి. మరి ఆ లక్ష్యాలకి ఈ యజ్ఞం జరుగుతోంది కాబట్టి మనం అందరి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం కూడా ఆ యజ్ఞ ఫలం మనకి వస్తుంది. ఇప్పుడు మేము తిరుగుతున్నప్పుడు కానీ అలా జోలి పట్టుకుని వెళ్ళినప్పుడు ఒక మేడం కొత్తగా వచ్చారు, నలభై ఒక్క రోజైంది ఆ మేడం పుట్టి. వాళ్ళ గ్రామంలో రెండు మూడు గంటలు తిరిగి నలుగురు ఐదుగురితో యాభై వేలు కలెక్ట్ చేసింది ఆ మేడం. పేరేపల్లి సుజాత మేడము కొత్తగా ధ్యానంలోకి వచ్చారు ఆ మేడం గారు. మరి ఆ తర్వాత ఖమ్మంలో కూడా ఇలా జోలి పట్టుకుని మేము ఒక అరవై యాభై మంది ఎక్కువ మొత్తంలో మనము ఆ జోలు తీసుకుని అలా వెళ్ళినప్పుడు మరి ఆది భిక్షువు పరమశివుడు, ఆది శంకరాచారి, గౌతమ బుద్ధుడు మరి ఇలా మీ దగ్గరికి వస్తున్నారు. మరి ఆది భిక్షువు మీ దగ్గరికి వచ్చాడంటే పరమశివుడు అనగానే వాళ్ళు కౌంటర్ లాగడం, అంత ఎంత ఇవ్వడం, వాళ్ళకి చోతి తోచినంత డబ్బులు కలెక్ట్ చేస్తే ఫార్టీ థౌజండ్ అయ్యాయి. మరి అలానే మొత్తం కూడా ఇప్పుడు రెండు మూడు రోజులు అలా తిరగటం వల్ల రెండు టూ ల్యాక్స్ దాకా మరి ఇలా వసూలు చేసినాయి బుక్స్ వేరే తర్వాత ఇంకా. మరి ఎందుకంటే ప్రకృతి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అమ్మైనా సరే అడగంది అన్నం పెట్టం కదా మనం పిల్లలకు. మనం అడిగితే అమ్మ కాకపోయినా అన్నం పెడుతుంది మనకి. మరి అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఈ అవకాశం మనందరికీ వచ్చింది. ఈ అవకాశాన్ని మనం అందరం సద్వినియోగపరుచుకుందాం. మనమే కాకుండా మనతో పాటు ఎంతో మందిని మరి ఒక టికెట్కి రెండు సినిమాలు చూడొచ్చు. అక్కడ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవచ్చు, తర్వాత యజ్ఞంలో పాల్గొనొచ్చు. మరి మూడు గంటలు ఉదయం, మూడు గంటలు సాయంత్రం అక్కడ ధ్యానం ఉంటుంది. ధ్యానానికి పెద్దపీట శ్రీ వెంకటేశ్వర స్వామి. పదిహేను వందల సంవత్సరాల కిందట కింది నుంచి పైకెళ్ళి మరి కొండలు గుట్టలు ఎక్కి గుహలో కూర్చొని యుగాలుగా తపస్సు చేశాడు. అప్పుడు తపస్సు, ఇప్పుడు ధ్యానం, ఇంగ్లీషులో మెడిటేషన్ అంతా ఒకటే. మరి విగ్రహం కింద రెండు వేల అడుగుల కింద ఒక బిలములో ఇంకా సాధన చేస్తూనే ఉన్నారు. మరి తలలు బోడులు కాదు, తలుపులు బోడులు అవ్వాలంటాడు అన్నమాచార్యుల వారు. అలాంటి ధ్యాన కార్యక్రమం అక్కడ ధ్యాన మహాయజ్ఞం జరుగుతోంది. చూడండి ఎలా ఉంటుంది వైబ్రేషను. ఒక రోజు కనుక అందులో పాల్గొన్నా చాలు, మనం సంవత్సరం అంతా ధ్యాన శక్తిని మనం పొందొచ్చు. ఇంత మంచి అవకాశాన్ని మనకిచ్చిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మరొకసారి మేడం వాళ్ళకి, మీ మాస్టర్స్ అందరికి క్లాప్స్ కొడుతూ జై బోలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, ధ్యాన జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, శాకాహార జగత్తుకి, పిఎంసి ఛానల్ కి, ప్రపంచ శాంతి కోసం జరిగే మన ధ్యాన మహాయజ్ఞానికి చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
జగద్గురు పితామహ బ్రహ్మర్షి పత్రిజీ సార్ స్వర్ణమాల అమ్మకు శతకోటి ప్రణామములు తెలియజేస్తూ, మన ఆనంద్ బుద్ధ గారు, హనుమంతరావు సారు తిరుపతి మహాయాగానికి అందరినీ పిలవడానికి ఇక్కడికి వచ్చిండ్రు. వాళ్ళందరికీ స్పెషల్ కృ thank you. మనము కొంచెం చేస్తే ఎంతో చేసినాం అనుకుంటున్నాము, ఇంకా చాలా బాధ్యత మన మీద సార్ పెట్టేళ్ళిండ్రు. సో అందరము మనము ఒక యూనిటీ అయ్యి ఇంకా మనం బాధ్యతగా మెదులుకుందాము. ఇది సారది ఆశయం ఏంటి? ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు. ఆ సార్ ఆశయం కోసం మనం అందరము సంకల్పం పెట్టుకొని ఇంకా ఎక్కువ చేసుకుందాం. చేసేది కొంచెమే అనుకుంటున్నాం, చాలా బాధ్యత మన మీద ఉన్నది. Okay, thank you.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి శతకోటి వందనములు. మరియు ఈరోజు మన మంచిర్యాలకు పిఎంసి ధ్యానమ యాగానికి, తిరుపతిలో జరిగే ధ్యాన యాగానికి వచ్చేసిన డైరెక్టర్స్ మరియు హనుమంతరావు, మన ఆనంద అధికారిగా హనుమంతరావు గారికి స్వాగతం తెలుపుతూ, మేము ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళి ఆల్రెడీ పిఎంసి తిరుపతి ధ్యాన మహాయానికి దాదాపు పదిహేను మంది ఆల్రెడీ బుక్ చేసుకున్నాము. పదిహేను మంది రెడీగా ఉన్నాం. అందరికీ ఇంకా వచ్చేటోళ్ళను కూడా మనం చెప్తున్నాము. ఆల్రెడీ పదిహేను మంది అయితే మేము ఇప్పటికైతే రెడీగా ఉన్నాం వచ్చడానికి.
బ్రహ్మర్షి గారికి మరియు స్వర్ణమాల పత్రిజీకి నమస్కారాలు. అదే రకంగా ఇక్కడికి వచ్చిన మన డైరెక్టర్ ఆనంద బుద్ధ గారికి మరియు హనుమంతరావు గారికి, అలాగే తిరుపతిలో జరిగే యజ్ఞానికి మేము ఇక్కడ నుండి దాదాపు పదిహేను మంది టికెట్స్ బుక్ చేసుకున్నాము. దానిలో భాగంగా ఇంకా కొంతమంది మోటివేట్ అవుతుండ్రు. దా యజ్ఞానికి మనస్ఫూర్తిగా అందరం వచ్చడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు పదిహేను మంది కాకుండా ఇంకొక పది పదిహేను మంది కూడా వచ్చడానికి సులువుగా ఉంది. విషయం ఏంటంటే పిఎంసి చేయబట్టి ఎంతో ప్రచారం అవుతుంది. ఈ ప్రచారాన్ని ఇంకా ముందుకు తీసుకుపోదామని పిఎంసికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మన పిఎంసి తరఫున వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం.
పత్రిజీ గారికి మరియు సదానంద యోగి గారికి మరియు పిఎంసి ఛానల్ వారికి మరి ఇక్కడికి వచ్చిన టీం వారందరికీ నా ధన్యవాదాలు. తిరుపతిలో జరిగే మహాయజ్ఞము అది విశ్వశాంతి కోసం జరుగుతున్నది కాబట్టి అందరం మన అందరం విశ్వశాంతికి సహకరించాలని కోరుతున్నాము. ఇది ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావించి తిరుపతిలో జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా, సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాము. జై పిఎంసి.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ స్వర్ణమాల అమ్మకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, పిఎంసి ఛానల్ నుంచి ఆనంద్ బుద్ధ గారికి, హనుమంతరావు సార్కి కృతజ్ఞతలతో వాళ్ళు ఇక్కడికి తిరుపతిలో జరిగే ప్రపంచ శాంతి యజ్ఞ మహాయజ్ఞం కోసము ఇన్వైట్ చేయడానికి వచ్చారు. అందుకు చాలా చాలా కృతజ్ఞతలు. పిఎంసి నుండి చాలా వరకు అందరినీ మోటివేట్ చేస్తూ తిరుపతికి రావాలని ఇన్వైట్ చేస్తున్నాము. మాకు సాధ్యమైనంత వరకు అందరినీ మోటివేట్ చేయడానికి ముందుకు నడుస్తున్నాము. అందరికీ చెప్తూ వాళ్ళకి టికెట్లు బుక్ చేసుకోవడం కూడా ఎలా చేసుకోవాలి, మేము దగ్గరుండి తీసుకెళ్తామని చెప్తూ కూడా వాళ్ళని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. మేము వెళ్తున్నామండి, మీరు కూడా రండి. చలో తిరుపతి, చలో Tirupati. Thank you, thank you.
Maharshi Subhash Patriji మాస్టర్కు, పత్రి మేడంకు పాదాభివందనాలు. ఆనంద్ గారికి కృతజ్ఞతలు. పిఎంసి హనుమంతరావు గారికి, పిఎంసి ఛానల్ మాస్టర్లకు అందరికీ కృతజ్ఞతలు. మేము తిరుపతికి వస్తున్నాం, అందరూ రావాలి, అందరూ రావాలి, అందరూ రావాలి. జై పత్రిజీ, జై పత్రిజీ, జై పత్రిజీ.
ముందుగా బ్రహ్మర్షి ప్రీతమ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. పిలవడానికి వచ్చిన మాస్టర్లందరికీ ఆత్మ ప్రణామాలు. అందరం వెళ్తున్నాం, మీరు కూడా రండి అందరు మాస్టరు. జై పత్రిజీ, జై జై పత్రిజీ.
ఇక్కడికి వచ్చిన మాస్టర్లందరికీ నా ఆత్మ నమస్కారాలు. చలో తిరుపతి, చలో తిరుపతి.
అందరికీ నమస్కారం. ఈరోజు మంచిర్యాలకు రావడం జరిగింది. మంచిర్యాల అంటే పత్రి సార్ గుర్తొచ్చేస్తారు. ఎన్నిసార్లు వచ్చారో లెక్కేలేదు, అన్ని చోట్లకు వచ్చారు. బట్ ఇక్కడ ఎన్నింటికో మంచిర్యాల వేదిక అయింది. ముఖ్యంగా లైట్ వర్కర్స్ టీవీ అంటే ఏం గుర్తొస్తుంది? మంచిర్యాల. ఇప్పుడు ఎన్నో లాంగ్వేజెస్లో ఎన్నో ట్రాన్స్లేషన్స్తో మరి నిత్య వినూత్నంగా ఎంతో అద్భుతంగా ఇక్కడ మాస్టర్లు ఎంతో సేవ చేస్తున్నారు. పిఎస్ఎస్ఎంలో మంచిర్యాలది ఒక అద్భుతమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. సో సెప్టెంబర్ పదహారు నుండి ఇరవై రెండవ తేదీ వరకు జరగబోతున్నటువంటి ధ్యాన మహాయజ్ఞంకి ఇన్వైట్ చేయడానికి మంచిర్యాల రావడం జరిగింది. ఈ మంచిర్యాల చుట్టూ మన మాస్టర్లు ఎక్కడెక్కడైతే ఉన్నారో మరి వారందరూ, ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ తిరుపతి ధ్యాన మహాయజ్ఞానికి రావాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. ప్రపంచ శాంతి కోసం జరగబోతున్నటువంటి ఈ ధ్యాన మహాయజ్ఞం ఎన్నో ఎన్నో గొప్ప మార్పులకు వేదిక అవుతోంది. ఎంతో అద్భుతమైనటువంటి ధ్యానం, అఖండ ధ్యానం మనం చేసుకోబోతున్నాం. ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు వెరసి ఈ ధ్యాన మహాయజ్ఞం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆరు గంటలు ప్రతిరోజు ధ్యానం, గురువుల సాంగత్యాలు, వారి యొక్క మెసేజెస్, గురువుల యొక్క ప్రబోధాలు, మరి స్పిరిచువల్ సైంటిస్టుల యొక్క వర్క్షాప్స్, మరి పైమా మాస్టర్స్ యొక్క ఎక్స్పీరియన్సెస్తో, కల్చరల్ యాక్టివిటీస్తో అద్భుతంగా కన్నుల పండుగగా మనం ధ్యాన మహాయజ్ఞం చేసుకోబోతున్నాం. సో మాస్టర్స్, ప్రతి ఒక్కరూ ఈ యజ్ఞంలో భాగస్వాములు కావాలని, ఈ యజ్ఞానికి వచ్చి అక్కడ ఆధ్యాత్మిక ఆనందానుభూతులను పొందాలని మీకందరికీ హృదయపూర్వకంగా ఇన్వైట్ చేయడం జరుగుతోంది. మరి పిఎస్ఎస్ఎంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి యజ్ఞాలు, విజయోత్సవాలు, చక్రాలు, ధ్యాన మహిళా చక్రాలు, ప్రస్తుతం ధ్యాన మహాయాగాలు, పత్రిజీ ధ్యాన మహాయాగాలు జరుగుతున్నాయి. కానీ పిఎంసి నుంచి ఇది ఫస్ట్ మొట్టమొదటి ధ్యాన యజ్ఞం. మనం ఈ ప్రకృతికి ఈ సమయంలో ఏదైతే అవసరమో అది చేయించుకుంటోంది. ఒక అద్భుతమైనటువంటి శక్తి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తోంది. ఈ కార్యక్రమంలో ఎన్నో అద్భుతమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అందులో మేము భాగస్వాములై ఈ వర్క్ చేయగలగడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం, ఆ వర్క్లో ఉండగలగడం. సో మాస్టర్స్, ఈ వీడియోను ఆహ్వానంగా భావించి, దీన్నే ఆహ్వానంగా భావించి సో ప్రతి ఒక్కరూ ధ్యాన మహాయజ్ఞానికి రావాలని మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇట్లు Pyramid Meditation Channel. Thank you, thank you very much.